ఉత్తర అమెరికాలోని డెట్రాయిట్ నగరం వేదికగా Telugu Association of North America అంటే తానాకు సంబంధించినటువంటి 24వ మహాసభలకు మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది, ముఖ్యంగా రాజకీయ నాయకులు వెళ్ళడం, సినిమాకు సంబంధించినటువంటి వ్యక్తులు వెళ్ళడం, పారిశ్రామికవేత్తలు వెళ్ళడం, అదేవిధంగా ఆహ్వానం ఉన్నటువంటి అందరూ కూడా ఆ సమావేశాలకు వెళ్ళడం జరిగింది. ఆ సమావేశాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు చాలామంది వేదిక మీద మాట్లాడడం, తెలుగును ఏ విధంగా పరిరక్షించబడుతుందని, తెలుగు గొప్పతనం, తెలుగు సంస్కృతి, అసలు ఆ తానా అనేది ఎందుకు ఏర్పడిందని, ఆ ఏర్పడినటువంటి తానా ఆ నార్త్ అమెరికాలో తెలుగు వారందరినీ సమైక్యంగా ఉంచడానికి, ఐక్యంగా ఉంచడానికి, వాళ్ళకి ఏవైనా సమస్యలు ఏర్పడితే అది పరిష్కరించుకోవడానికి ఒక వేదికగా ఏర్పడిందని, అంతేకాకుండా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు సహాయ సహకారాలు అందించడానికి, స్వచ్ఛంద సేవలు కొనసాగించడానికి ఉపయోగపడిందని తానా గురించి, అదేవిధంగా మన తెలుగు భాష గొప్పతనం గురించి కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఈ మాట్లాడినటువంటి వారిలో ముఖ్యంగా TV5 నుంచి వెళ్ళినటువంటి మూర్తి గారు మాట్లాడుతూ, ఆయన కూడా తెలుగు గొప్పతనం, తానా యొక్క గొప్పతనం, ఆయన ఎన్నిసార్లు ఆ సమావేశాలకు వెళ్ళిందని చెప్తూ, అదేవిధంగా రఘురామకృష్ణంరాజు గారిని వేదిక మీద ఆహ్వానిస్తూ ఆయన గొప్ప గురించి చెప్పడం, ఆయన పొగడడం జరిగింది. ఇదే TV5 మూర్తి గారు 2019 ఎలక్షన్స్ ముందు ఈ రఘురామకృష్ణంరాజు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరినప్పుడు ఆయన గురించి అప్పుడు కూడా బ్రహ్మాండంగా పొగడడం జరిగింది. అప్పుడు ఏమని పొగడిండు? బ్యాంకులకు డబ్బులు ఎగవేసినటువంటి ఒక ఎగవేతదారునిగా, ఒక జూదగాడిగా, వ్యసనపరుడిగా ఆ రోజు విమర్శించడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఆయన గొప్ప గొప్పోడంట, ఏదో పెద్ద పెద్ద పోరాటాలు చేసిందంట, ఆ పోరాటం వల్ల రాష్ట్రానికి ఏదో జరిగిందంట. సరే, వాళ్ళ పార్టీలో ఉన్నాడు కాబట్టి పొగుడుకోవడం మనకి ఇబ్బంది లేదు. ఇక్కడ ఈ వేదిక మీద చాలామంది మాట్లాడడం జరిగింది. వాళ్ళల్లో కొందరు మాట్లాడినటువంటి ప్రతి మాటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విషం కక్కుతున్నట్టు, ద్వేషాన్ని వెలగక్కుతున్నట్లు మనకు క్లియర్గా అర్థమైంది. వాళ్ళందరూ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా తెలుగు భాషకు ఏదో అన్యాయం జరిగిందని, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగు భాష పరిరక్షింపబడుతుంది అనే విధంగా వాళ్ళందరూ మాట్లాడడం జరిగింది. సరే, ఈ మొత్తం ఆ వేదిక మీద ఈరోజు జరిగినటువంటి మొత్తం సమావేశాల్లో ముఖ్యమైనది మనం ప్రస్తావించాల్సింది మాక్ అసెంబ్లీ అనేదాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మాక్ అసెంబ్లీకి వ్యాఖ్యాతగా TV5 మూర్తి గారు వ్యవహరించడం, ఆ మాక్ అసెంబ్లీకి స్పీకర్గా మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు అక్కడ స్పీకర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కొందరు, ఆ తానా ప్రతినిధులు కొందరు వ్యక్తులు రెండు వర్గాలుగా విడిపోయి ఒక వర్గం అధికార పక్ష పాత్ర, ఇంకొక వర్గం ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ వివిధ ప్రశ్నలకు సమాధానాల రూపంలో ఆ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ మాక్ అసెంబ్లీలో ముఖ్యంగా రఘురామకృష్ణంరాజు గారిని TV5 మూర్తి గారు ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. మీకు ఒకవేళ మంత్రి పదవి వస్తే ఏ శాఖ తీసుకుంటారు అన్న ప్రశ్నకు రఘురామకృష్ణంరాజు గారు ఒక్క క్షణం పాటు ఆలోచించి, నాకు హోమ్ అయితే బాగుంటుంది, హోంతో పాటు వైద్య ఆరోగ్య శాఖ కూడా కావాలి అని అనడం జరిగింది. దానికి మూర్తి గారు, మీకు హోంశాఖ ఎందుకు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఏమైనా అమలు చేయాలనుకుంటున్నారా అని అడగ్గా, దానికి రఘురామకృష్ణంరాజు గారు, రెడ్ బుక్ అనేది ఆల్రెడీ ఏరే వాళ్ళు అమలు చేస్తున్నారు, అది మన దగ్గర లేదు, కానీ నాకు మాత్రం మంత్రి పదవి అంటే హోంశాఖ ఇస్తే బ్లడ్ బుక్ అనేదాన్ని అమలు చేస్తాను అని ఆయన సమాధానం చెప్పడం జరిగింది. సరే, ఈయన నిజంగా కూడా అక్కడ మాకు అసెంబ్లీలోనే కాదు, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు కాబట్టి అలాంటి వ్యక్తి ఈ రెడ్ బుక్ల గురించి, ఈ బ్లడ్ బుక్ల గురించి మాట్లాడడం కరెక్టా కాదా అనేది మనం ఇక్కడ పరిశీలించాలి. ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో ఒక అభిమాని ఎవడో ప్లకార్డులో రఫా రఫా అనేటువంటి ఒక డైలాగ్ రాసుకుంటే ఆ డైలాగ్ రాసుకోవడం తప్పన్నట్టుగా, ఆ డైలాగును పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేయరాని నేరం చేసినట్టుగా, దాని మూలంగా రాష్ట్రమంతా అట్టుడికిపోయి జరగరాని ఘోరం జరిగిపోయిందని ఒక్క 10 రోజుల పాటు గుక్క పట్టేసడం జరిగింది. తెలుగుదేశానికి సంబంధించి ముఖ్యంగా కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులు, కార్యకర్త స్థాయి నుంచి ముఖ్యమంత్రి వరకు అందరూ కూడా దానికి సంబంధించి వాళ్ళకి సంబంధించిన పేపర్లలో, టీవీలలో డిబేట్లు పెట్టుకోవడం, ఉన్న విషయం అంతా కక్కడం జరిగింది. మరి ఈరోజు ఈ విధంగా ఉపసభాపతిగా ఉన్నటువంటి వ్యక్తి నాకు గీన అవకాశం వచ్చే బ్లడ్ బుక్ అనేదాన్ని అమలు చేయబోతున్నాడు అంటే ఈ తప్పు అనిపించట్లేదా? రెడ్ బుక్ అంటే తప్పులు చేసినటువంటి వాళ్ళ పేర్లు రాసుకొని వాళ్ళందరినీ జైల్లో బంధించేయడానికి ఉపయోగపడినటువంటి ఒక బుక్గా మనకు అర్థమవుతుంది ఇప్పుడు రాష్ట్రంలో. కానీ బ్లడ్ బుక్ అంటే ఏంది? బ్లడ్ అంటే రక్తము, అంటే రక్తాన్ని, రక్త చరిత్రను రాసేటువంటి ఒక బుక్గా అభివర్ణించాలన్నా దాన్ని? అంటే ఎవరినైనా హత్యలు చేయాలనుకుంటున్నారా? అదే మనకు అర్థమవుతున్నది. అంటే ఇప్పుడు రాష్ట్రంలో కూడా అక్కడక్కడ అదే జరుగుతుంది అనుకోండి. ఈ మాట ఎవరికి అభ్యంతరం అనిపించట్లేదా? అంటే ఆయన అమెరికాలో అన్నాడు కాబట్టి ఆ మాట అభ్యంతరం అనిపించట్లేదా?
ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి, అది అమెరికాలో ఉన్నా ఆంధ్రాలో ఉన్నా తప్పే కదా. దీని మీద కూడా అందరూ మాట్లాడాలి కదా, చర్చ పెట్టాలి కదా. ఇది ఇంకా ఎంత తప్పుతో కూడుకున్నటువంటి పదం. రక్త చరిత్రను రాసి ఒక బ్లడ్ బుక్ కావాలంటూ కోరుకుంటున్నారంటే చాలా తప్పు కదా. సరే, ఇది అక్కడ మాక్ అసెంబ్లీలో జరిగినటువంటిది. ఇంకా ఈ తానా గురించి కొందరు మాట్లాడుతూ ఇది 1977లో ఏర్పడిందని, ఆ రోజు ఏర్పడేటానికి తెలుగు వాళ్ళందరినీ ఐక్యం చేయడానికి ఏర్పడిన వేదిక కానీ అప్పుడు పెద్దగా రాజకీయ ఉద్దేశాలు కూడా దానికి లేవు. మెల్లమెల్లగా తానాలో కూడా వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు చేరడం, దానివల్ల దానికి రాజకీయ రంగు పులుముకోవడం జరిగింది. ఇదంతా మనకు తెలిసిన విషయమే. కానీ ఈరోజు అదే వేదిక మీద కోమటి జయరాములు అనేటువంటి వ్యక్తి మాట్లాడుతూ తానా అంటే తెలుగుదేశము, తానా అంటే తెలుగుదేశము, మేమందరం కూడా తెలుగుదేశము తానా సభ్యులమే, మా రక్తం బయటకు తీసిన ఎల్లో బ్లడ్ బయటకు వస్తుంది తప్పక ఎర్ర రక్తం రాదు అని ఆయన మాట్లాడడం జరిగింది. అంటే మనకు అర్థమైంది ఏంది? ఆ ఉత్తర అమెరికాలో తెలుగు వారందరూ ఐక్యంగా ఉంచడానికి ఏర్పడినటువంటి ఒక సంఘం రకరకాల రూపాలు మార్చుకొని ఈ రోజుటికి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యే టయానికి దాన్ని తెలుగుదేశానికి సంబంధించిన ఒక సంఘంగా మార్చేసినారనేది క్లియర్గా అర్థమైంది. అది నిజం కూడా. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు చాలామంది నాయకులు అందరు 99% తెలుగుదేశం వాళ్ళే ఉన్నారు. ఇక్కడ ఇంకోటి మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ కోమటి జయరాములు అన్నట్టు తానా అంటే తెలుగుదేశం అంటున్నాడు కదా, అంటే మిగతా జనసేన వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ, సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదులే, ఎందుకంటే ఎటు ఉండే అవకాశం లేదులే వాళ్ళ యొక్క మాటలు బట్టి మనకు అర్థమవుతుంటే. అంటే కంప్లీట్గా తెలుగుదేశం వాళ్ళే ఉన్నారా? న్యూట్రల్గా ఉండేవాళ్ళు కానీ, అంటే ఏరే వాళ్ళు వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా వాళ్ళకి ఇతరుల వ్యక్తుల పట్ల అభిమానం కానీ వాళ్ళ వ్యక్తీకరణకు సంబంధించిన అంశం కానీ ఏమీ లేదా? తానంటే తెలుగుదేశం అని ముద్ర వేసేసిండ్రా? అట్లుంది మరి. అంటే ఇక్కడ ఇంకోటి కూడా చెప్పుకోవాలి, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుంది కదా. తెలుగు ప్రజలంటే తెలుగుదేశం అన్నట్టు, తెలుగుదేశం అంటే తెలుగు ప్రజలు అన్నట్టు ఆ విధంగా కూడా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు కదా. అక్కడ చేయడంలో పెద్ద ఇది కూడా ఏం లేదులేండి. చూడండి మరి రాజకీయాలు ఈ విధంగా కొనసాగుతూ ఉన్నాయి మరి. అయితే ఇక్కడ ఇంకోటి కూడా మాట్లాడుకోవాలి. ఇది చాలామంది ఇప్పుడు మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు ఏం మాట్లాడిండ్రు, ఇక్కడికి రావడం మాకు చాలా గొప్ప అవకాశం అని, అసలు ఇలాంటి సభల్లో మాట్లాడాలంటే మా జన్మ పూర్వ సుకృతమని ఆయన మాట్లాడడం జరిగింది. ఏముంది రాజేష్ గారు, ఇప్పుడు ఆ కోమటి జయరాములు చెప్పిండు తానా అంటే తెలుగుదేశం అని, అంటే దాని అర్థం ఏంది? మీ తెలుగుదేశానికి సంబంధించిన సమావేశాలు కానీ మనం అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు నువ్వు తెలుగుదేశం వ్యక్తి అయి ఉండి మీ పార్టీకి సంబంధించినట్టు సమావేశాలు పోవడం వల్ల నీకు పెద్ద గొప్పగా ఎందుకు అనిపించింది మాకు అర్థం కావడం లేదు. అంటే ఒకటి గొప్పగా తీసుకోవచ్చులే, ఆంధ్రాలో కాదు కదా, అమెరికాకు పోయినావు కాబట్టి గొప్పగా తీసుకోవచ్చు.
సహజంగా ఈ రాష్ట్రంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఒక భాషకు సంబంధించి ఒక ప్రాంతానికి సంబంధించి సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో తీసుకున్న తమిళ సంఘాలు, కన్నడ సంఘాలు, రకరకాల సంఘాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఏంది, రాజకీయాలతో సంబంధం లేకుండా భాషాపరంగానో ప్రాంతపరంగానో ఒక పరిరక్షించేటువంటి ఒక సంఘాలుగా లేదా ఒక ఇవిగా అసోసియేషన్స్గా ఉంటాయి. అలాంటిది పూర్తిగా దాన్ని తెలుగుదేశంగా మార్చేసినటువంటి ఘనత ఆ కోమటి జయరాములకే దక్కుద్ది. చాలామంది కూడా చూసినాం, అందరూ మొత్తం తెలుగుదేశం వాళ్ళే కనపడుతున్నారు, అంతా వాళ్ళే, వాళ్ళ వాళ్ళే అంటే వాళ్ళ వాళ్ళంటే అందరికీ అర్థమవుతుంది కదా. ఇలాంటి పరిస్థితి ఉంది. మళ్ళీ రేపు పొద్దునే ఏపీలో అడుగు పెడతానే చూసిండ్రా మా గొప్పతనం, మాకు అమెరికా నుంచి పిలుపు వచ్చింది, తానా సభల్లో పాల్గొనేటువంటి అరుదైనటువంటి అవకాశం వచ్చిందని రేపు నుంచి గొప్పలుగా చెప్తారు. ఏమింది గొప్పలు చెప్పడానికి? మీ పార్టీకి సంబంధించినటువంటి సమావేశాలు పోయి వచ్చినారన్నది అందరికి అర్థమైపోయింది. ఇప్పటి నుంచి తానా అంటే పెద్ద విలువ ఏమి ఉండదు. తానా అంటే తెలుగుదేశానికి తందానా అనేటువంటి ఒక సంస్థగా మారిపోయింది. చూద్దాం ఇంకా ముందు ముందు ఎట్లా ఉంటుందో.